అందరూ ఎలా ఉన్నారు? అందరూ బాగున్నారా? ఈరోజు కర్రీ మిల్ మేకర్ కర్రీ చేస్తున్నానండి. ఇంకో మిల్ మేకరు వేడి నీళ్ళు అన్నా చన్నీళ్ళు అన్నా ఒక కప్పుడు తీసుకుని నానేసుకుని పిండి పక్కన పెట్టాను. దాంట్లోకి కొన్ని ఆనియన్స్, పచ్చిమిర్చి, ఒక రెండు టమాటాలు తీసుకున్నానండి. ఇంకో రెండు ములక్కాళ్ళు ఉంటే చేస్తున్నాను. ఇదిగోండి ఉప్పు, కారం. స్టవ్ వెలిగించి ప్యాన్ పెట్టాను. ఇప్పుడు మిల్ మేకర్ కర్రీ మా మనవడికి ఇష్టమైన మూడు రోజులు నేను తినేస్తున్నాడు మిల్క్ మేకర్ కర్రీ చేయమని. ఈరోజు మిల్ మేకర్ కర్రీ చేస్తున్నాను చూడండి. ఇదే నేనైతే మిల్ మేకర్ పెద్దగా ఎప్పుడు వండలేదు. వాళ్ళు ఆ పిల్లడి గురించి, మా మనవడి గురించి వండుతున్నాను. చూడండి ఎలా ఎలా చేస్తానో కర్రీ చూపిస్తాను. ఇదిగోండి ఆయిల్ ఇటు ఎక్కింది. ఉల్లిపాయలు, పచ్చిమిర్చి, ఈ ఉల్లిపాయలు బాగా వేపుకొని మనం కొంచెం సాల్ట్ వేసుకుందామండి. పసుపు కూడానే. కొంచెం సాల్ట్ వేసాను. మిల్ మేకర్లో నూనెలో కూడా వేపుకుని ముందు తీసుకొచ్చండి. ఇంకా నేను అలా వేయలేదు. ఒక నిమిషం వేపుకుని మనం పై తీసుకోవచ్చు అన్నమాట. ఉల్లిపాయల్లో వేగాక వేపుతాను అన్నమాట. ఇప్పుడు మనం మిల్ మేకర్లు వేసుకుందాం. ఒక నిమిషం మనం మూత పెట్టుకుందాం. నేను ఇదిగోండి ఇప్పుడు మనం టమాటాలు వేసుకుందాం అండి. ములక్కాడ కూడా నూనెలో వేపి తీసుకోవచ్చు. ఒక నిమిషం ఇది కూడా మూత పెట్టుకుందాం. ఇది కూడా సింపుల్గా పది నిమిషాల్లోనే అయిపోద్దండి కూర. మూత పెట్టుకుందాం. ములక్కాడ కూడా మనం వేసేసుకుని ఇలా ఒక రెండు నిమిషాలు మగ్గనిద్దాం. అప్పుడు ఉప్పు కారం అది వేసుకుందాం మనం. దీంట్లో కొంచెం అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా వేస్తాను.
చిన్న స్పూన్ వేస్తున్నాను, ఇదిగోండి. మనం కలిపేసుకుని వాడు పులకాలో తింటాడండి కాకినాడలో స్కూల్ నుంచి వచ్చేటప్పుడు అది. అందుకు నాన్న మాట ఇంటి దగ్గర అయితే వండదు వాళ్ళ అమ్మ. పొద్దుట అడిగాను, అమ్మ ఇలా వండమంటున్నాడు ములక్కాడ అని మిల్ మేకర్ అంటే, అమ్మ పులకాలు తింటాడు కదా అక్కడ చూసి నేను వండమన్నాడు కావచ్చు అని మా అమ్మాయి అందన్నమాట. అందుకు ఇప్పుడు మా మనవడు స్పెషల్ అన్నమాట అండి. మూత పెట్టుకుందామండి, కొంచెం సిమ్లో పెట్టుకుని దీన్ని బాగా మగ్గనిద్దాం. ఒకసారి మనం మూత తీసి చూసుకుందాం. ఇదిగోండి టమాటా అన్నీ కూడా బాగా మగ్గినవి. ఇప్పుడు మనం దీంట్లోకి కారం వేసుకుందాం. కొంచెం కారం వేసాను. దాని బాబు కారం ఎక్కువైనామా తక్కువైనా ఎలారా? ఎక్కువైనా కారం? ఇంకా కాదు, ఇంకా అవ్వాలి. కారం ఎక్కువైనా అయితే బాబు కారం ఎక్కువ చూడండి. ఇంకో కొంచెం వేస్తాం. ఇప్పుడు మనం వాటర్ వేసుకుందాం, ఒక గ్లాస్ వాటర్ వేసుకుందాం. ములక్కాడది ఉడకాలి కదండి. ఇంకొక కొన్ని వేస్తాను నేను. ఇంకొక కొన్ని వాటర్ వేసాను. మనం బాగా కలిపేసుకుని త్వరగానే అయిపోద్దండి కూర. మూత పెట్టుకుందాం. కొంచెం ఉడికిన తర్వాత ఉప్పు అది చూసుకుందాం అండి. ఒకసారి మనం ఉప్పు చూద్దామండి. ఉప్పు చూస్తాను, ఉప్పు తక్కువైంది. దీంట్లో మనం కొంచెం మటన్ మసాలా వేద్దామండి. ఇదిగోండి మటన్ మసాలా వేసుకుంటే బాగుంటుందండి. ఐదు రూపాయల ప్యాకెట్ కదండి ఇది. వేసేసుకుంటే ఇలాగా దగ్గరికి సాల్ట్ వేసాం కదండి. మనం ఇప్పుడు మూత పెట్టేసుకుందాం. ఒకసారి మూత తీసుకుని మనం ఇందులో కొంచెం కొత్తిమీర, కరివేపాకు కూడా వేసుకుందాం. ఇదిగోండి, దగ్గరికి గ్రేవీలాగా వస్తుంది కదా. ఉప్పు కారాలు కూడా సరిపోయండి. కొంచెం అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసాం కదా మనం, మటన్ మసాలా కూడా వేసాం. ఇంకా కొంచెం ఒక నిమిషం ఉడకనిద్దామండి. మూత పెట్టుకుందాం. ఒకసారి మనం చూసుకుందాం. ఇదిగోండి, దగ్గరికి అయిపోయింది కూర చూసారా. ఇంకా మన గ్రేవీగా కావాలంటే ఇంకా కొన్ని ఉల్లిపాయలు వేసుకోవచ్చు. కూర రెడీ అయిపోయిందండి. ఉప్పు కారాలు కూడా మనకి అన్నీ సరిపోయాయి. మిల్ మేకర్ ములక్కాడ కర్రీ ఎలా ఉందో చూసి లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Kummi YouTube ఛానల్కి సపోర్ట్ చేయండి. నా వీడియోస్ మీకు వస్తూ ఉంటున్నాయి కదండి. సబ్స్క్రైబ్ చేసుకోలేని వాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకోండి. మీ ఫ్రెండ్స్కి, మీ రిలేటివ్స్కి షేర్ చేయండి. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి. మళ్ళీ రేపు ఇంకో రెసిపీతో మీ ముందు ఉంటాను. స్టవ్ కట్టేసుకుందాం అండి. ఇప్పుడు చూడండి ఎలా చేసిన వీడియో చూసి లైక్ చేయండి.